వేలు. అశ్వత్థనారాయణ గారి పాట నాలుగు లక్షల అరవై వేలు. నాలుగు లక్షల అరవై వేలు. అశ్వత్థనారాయణ గారి పాట నాలుగు లక్షల అరవై వేలు. శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు. శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు. శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు. శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు. పాటను సార్ మీరు చెప్పినట్లు తగ్గించారు కదా సార్ కూడా.
ఆడ
మేము కూడా సార్
నా ఎయిట్ పర్సెంట్ దృష్టిలో పెట్టుకున్నాను నేను.
నెలకి నాలుగున్నర లక్షలు అయితే సంవత్సరానికి ముప్పై ఆరు లక్షలు వసూలు అవుతుంది.
కాదు సార్, గతంలో వాళ్ళు ఎప్పుడు యాగంలో పాలకులు లేరు.
మీరు నలభై నాలుగు లక్షలు పెడితే మేము యా లెక్కలో పడాలని చెప్పు.
వాళ్ళు ఏదో ఇప్పుడు కొత్త వచ్చినారు, ఆడుతున్నారు.
ఆయనకంటే అనుభవం లేదు, పెంచినాడు.
వాళ్ళకి ఏం తెలుస్తుంది?
క్యాజువల్ గా రోజు లెక్కేసుకోండి.
ప్రజల్లో తిరిగి దాన్ని
నైన్ సార్.
ఇప్పుడు నలభై
పది రూపాయలు సంపాదిస్తే వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
ముప్పై ఆరు లక్షలే అవుతుంది సంవత్సరానికి, ఎనిమిది నెలలకి.
ఏం సార్ మీరు?
మీరు నలభై నాలుగు లక్షలు అంటే మేము ఏం
శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు. శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు. శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు.
చాలా కష్టం.
శ్రీకాంత్ రెడ్డి గారి పాట లక్షల యాభై వేలు.
శ్రీకాంత్ రెడ్డి గారి పాట నలభై రెండు లక్షల యాభై వేలు.
మూడో ఛానల్ అని చెప్పి వాళ్ళ పిల్లలు అంటారు మేము.
అరవై వేలు. కేశవ గారి పాట నలభై రెండు లక్షల అరవై వేలు. అన్న కేశవ కేశప్ప
ఏం చెప్ప
కేశప్ప గారి పాట నలభై రెండు లక్షల అరవై వేలు.
అరవై వేల వంద
మనం ఏదైనా పదివేలు పైన పదివేలే వంద వెయ్యి లేవు, పదివేలు పదివేలు ఇరవై ఐదు వేలే, మీరు పదివేలు పద్నాలుగు అట్లే చెప్తున్నారు.
పదివేలు పైన మినిమం పదివేలు.
రెండు లక్షల అరవై ఒక వెయ్యి.
పెట్టేసి
మాధవ్ గారి పాట రెండు లక్షల అరవై ఒక వెయ్యి. డెబ్బై వేలు
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒక వెయ్యి. వీరేష్ గారి పాట నలభై రెండు లక్షల డెబ్బై ఒక వెయ్యి.
నలభై మూడు లక్షలు
కేశవ కేశప్ప కేశప్ప గారి పాట నలభై మూడు లక్షలు. కేశప్ప గారి పాట నలభై మూడు లక్షలు.
వెయ్యి రూపాయలు పాండ్రంగ.
పాండురంగ గారి పాట నలభై మూడు లక్షల ఒక వెయ్యి.
నలభై మూడు పది. విక్రమ్ కుమార్ నలభై మూడు లక్షల పదివేలు. విక్రమ్ కుమార్.
విక్రమ్ కుమార్ గారి పాట నలభై మూడు లక్షల పదివేలు. విక్రమ్ కుమార్ గారి పాట నలభై మూడు లక్షల పదివేలు.
నలభై మూడు లక్షల పదకొండు వేలు మహాదేవ్.
మహాదేవ్ గారి పాట నలభై మూడు లక్షల పదకొండు వేలు. మహాదేవ్ గారి పాట నలభై మూడు లక్షల పదకొండు వేలు. మహాదేవ్ గారి పాట నలభై మూడు లక్షల పదకొండు వేలు. భరత్ కుమార్ గారి పాట నలభై మూడు లక్షల పదహైదు వేలు. భరత్ కుమార్ గారి పాట నలభై మూడు లక్షల పదివేలు.
వెయ్యి రూపాయలు పాండ్రంగ వెయ్యి రూపాయలు.
భరత్ కుమార్ గారి పాట నలభై మూడు లక్షల పది
వెయ్యి రూపాయలు పాండ్రంగ.
పాండురంగ గారి పాట నలభై మూడు లక్షల పద్నాలుగు వేలు పదహారు వేలు.
పదివేలు పదకొండు వేలు సార్.
పాండురంగ గారి పాట నలభై మూడు లక్షల పదహారు వేలు. పాండురంగ గారి పాట నలభై మూడు లక్షల పదహారు వేలు.
కూర్చుని వాడు కూర్చున్నట్టు
హరివేష్ గారి పాట నలభై మూడు లక్షల పదిహేడు వేలు.
బెల్లం.
నలభై మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి. విక్రమ్ కుమార్ గారి పాట నలభై మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి.
నలభై మూడు ఇరవై రెండు వేలు.
మహాదేవ్ గారి పాట నలభై మూడు లక్షల ఇరవై రెండు వేలు. పాండురంగ గారి పాట నలభై మూడు లక్షల ఇరవై నాలుగు వేలు.
అడ్వేష్ అవా అడ్వేష్ ఐదు లక్షలు.
నలభై ఐదు లక్షలు.
ఆయన పోతుంది.
హరివేష్ గారి పాట నలభై ఐదు లక్షలు.
ఎక్కించడం సంపదే
హరివేష్ గారి పాట నలభై ఐదు లక్షలు.
సంపదే జయరాముడు జయరాముడు
హరివేష్ గారి పాట నలభై ఐదు లక్షలు.
ఇప్పుడు బాగా
నలభై ఆరు లక్షలు.
నలభై యాభై వీరేష్.
వీరేష్ గారి పాట నలభై ఆరు లక్షల యాభై వేలు.
వాళ్ళు ఎక్కించి ఇస్తారు జయరాం తీసుకుని కానీ ఎక్కించి ఇస్తారు.
వీరేష్ గారి పాట నలభై ఆరు లక్షల యాభై వేలు.
భర్తే అడవప అడవప భర్తే.
నలభై ఏడు నలభై ఏడా?
భరత్ కుమార్ గారి పాట నలభై ఐదు లక్షల నలభై ఆరు లక్షల యాభై ఐదు వేలు.
అడ్వేష్ అడవేష్ యాభై. అడ్వేష్ యాభై లక్షలు.
హరివేష్ గారి పాట యాభై లక్షలు.
అమ్మాయి చేస్తుంది.
హరివేష్ గారి పాట యాభై లక్షలు. హరివేష్ గారి పాట యాభై లక్షలు. వీరేష్ గారి పాట యాభై లక్షల పదివేలు.
అడ్డం వస్తానా? లేదు లేదు.
వీరేష్ గారి పాట యాభై లక్షల పదివేలు.
యాభై పదివేలు. కేశవుడు.
కేశవ్ గారి పాట యాభై లక్షల ఇరవై వేలు.
ఇరవై ఒకటి.
మహాదేవ్ గారి పాట యాభై ఒక యాభై లక్షల ఇరవై ఒక వెయ్యి.
ఇరవై రెండు.
మహాదేవ్ గారి పాట యాభై లక్షల ఇరవై ఒక వెయ్యి. మహాదేవ్ గారి పాట యాభై ఒక లక్షల ఇరవై వేలు. వీరేష్ గారి పాట యాభై ఒక లక్షల పదివేలు. కేశవ్ గారి పాట యాభై లక్షల ఇరవై వేలు యాభై ఒక లక్షల ఇరవై వేలు.
కేశప్ప గారి పాట యాభై ఒక లక్షల ఇరవై వేలు. పేరు పేరు భరత్ కుమార్ గారి పాట యాభై ఒక లక్షల ఇరవై ఐదు వేలు. భరత్ కుమార్ గారి పాట యాభై ఒక లక్షల ఇరవై ఐదు వేలు. భరత్ కుమార్ గారి పాట యాభై ఒక లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి.
యాభై ఒక్క లక్ష ఇరవై ఐదు వేలు మీరు పాడుతున్నారు.
వీరేష్ గారి పాట యాభై ఒక లక్షల ముప్పై వేలు. వీరేష్ గారి పాట యాభై ఒక లక్షల ముప్పై వేలు.
యాభై ఒక్క లక్ష ముప్పై వేలు.
వీరేష్ గారి పాట యాభై ఒక లక్షల ముప్పై వేలు ఒకటోసారి.
అది అది రవా.
అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల పదివేలు. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల పదివేలు. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల పదివేలు ఒకటోసారి. వీరేష్ గారి పాట యాభై ఏడు లక్షల పదహైదు వేలు. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల ఇరవై వేలు. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల ఇరవై వేలు ఒకటోసారి. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల ఇరవై వేలు ఒకటోసారి. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల ఇరవై వేలు రెండోసారి. అడివేష్ గారి పాట యాభై ఏడు లక్షల ఇరవై వేలు రెండోసారి. వీరేష్ గారి పాట యాభై ఏడు లక్షల ముప్పై వేలు. వీరేష్ గారి రెండోసారి. వీరేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల ఐదు వేలు. ఇరవై ఐదు వేలు. అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల పదివేలు.
ఇరవై ఐదు వేలు. యాభై ఐదు లక్షల ఇరవై ఐదు వేలు.
అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు. అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి.
అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు రెండోసారి.
మనం బంగారం.
వీరేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేలు.
యాభై యాభై తొమ్మిది యాభై.
అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల యాభై వేలు. అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల యాభై వేలు ఒకటోసారి.
ఎంత బాగున్నావు నవ్వు.
అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల యాభై వేలు ఒకటోసారి.
శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు ఎక్కడ? శ్రీకాంత్ రెడ్డి.
అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల యాభై వేలు రెండోసారి.
సార్ మాత్రం.
వీరేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల యాభై ఒక్క వేలు. వీరేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల యాభై ఒక్క వేలు. అడివేష్ గారి పాట అరవై లక్షలు. అడివేష్ గారి పాట అరవై లక్షలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షలు రెండోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షలు రెండున్నరసారి. వీరేష్ గారి పాట అరవై లక్షల ఒక వెయ్యి. వీరేష్ గారి పాట అరవై లక్షల ఒక వెయ్యి ఒకటోసారి. వీరేష్ గారి పాట అరవై లక్షల ఒక వెయ్యి రెండోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదివేలు. అడివేష్ గారి పాట అరవై లక్షల పదివేలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదివేలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదివేలు రెండోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదివేలు రెండోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదివేలు రెండున్నరసారి. వీరేష్ గారి పాట అరవై లక్షల పదకొండు వేలు. వీరేష్ గారి పాట అరవై లక్షల పదకొండు వేలు ఒకటోసారి.
వీరేష్ గారి పాట అరవై లక్షల పదకొండు వేలు రెండోసారి. వీరేష్ గారి పాట అరవై లక్షల పదకొండు వేలు రెండోసారి. వీరేష్ గారి పాట అరవై లక్షల పదకొండు వేలు రెండున్నరసారి.
పదహైదు వేలు, అరవై లక్షల పదహైదు వేలు.
అడివేష్ గారి పాట అరవై లక్షల పదహైదు వేలు. అడివేష్ గారి పాట అరవై లక్షల పదహైదు వేలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదహైదు వేలు రెండోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల పదహైదు వేలు రెండోసారి. వీరేష్ గారి పాట అరవై లక్షల పదహారు వేలు. అలా ఎనిమిది నెలలకే ఉన్నా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు.
ఎనిమిది నెలలకేనా?
లవ్ కుమార్, పదకొండు లక్షలు పోయినసారి ఎంత? పన్నెండు నెలలకి.
అన్న ప- పదిహేడు లక్షల తొంభై ఐదు వేలు.
మరి ఎంత? నాలుగు నెలలకి ఎంత తగ్గిస్తావు అన్నా?
డివైడ్ చేయి.
పద్దెనిమిది లక్ష
ఓటనా అన్నా, ఓటనా అన్నా?
ఏ నరసింహ
చెప్పండి.
ఒక్కొక్కరు మాట్లాడితే మాట్లాడతాడు. నాలుగు నెలలకి నాలుగు లక్షలు ఎట్లా తగ్గిస్తారు
పదిహేడు లక్షల ఎనభై వేలు.
పదహారు తొంభై
పదిహేడు ఎనభై.
మరి? మరి అంటే అంతోటి పెడతారు. నాలుగు నెలలు గుర్తు మూడు లక్షలు తగ్గిస్తారు మరి.
అంటే ఒక్క నిమిషం, మనం సర్కార్ సవాల్ వేసుకోవడానికి పోయిన ఇయర్, అవతల ఇయర్, అవతల ఇయర్
అట్లా అట్లా పై నాలుగు నెలలు ఎంత పోతుంది చూడు.
సార్, అది పన్నెండు నెలలకి సార్, అదే పన్నెండు నెలలకి.
పన్నెండు నెలలకి
ఇప్పుడు పాడేది ఎనిమిది నెలలకి.
మరి.
ఇప్పుడు మీరు ఇయర్గా లెక్కేస్తే లాస్ట్ టైం వైఎస్ఆర్ గవర్నమెంట్ అప్పుడు లక్ష వెయ్యి వెయ్యి పెంచు లక్ష లక్ష పెంచినారు మీరు.
ఇప్పుడు ఏంటంటే మనం మూడు చెప్పేది మూడు సంవత్సరాలు యావరేజ్ తీసుకొని దాని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచుతాం మామూలుగా.
ఐదేళ్ళు చూడండి, చిన్న చూసుకోండి sir. Last time sir last time five years లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లక్ష పెంచినారు కానీ త్రీ ఇయర్స్ తీసుకోలేదు. కావాలంటే చూసుకోండి.
ఫిఫ్టీన్ పర్సెంట్ కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ కదా. మళ్ళీ ఇప్పుడు డివైడెడ్ చేయండి. డివైడెడ్ బై
ప్రతిసారి కొత్త కొత్త రూల్ పెడతారు సార్ మీరు.
డివైడెడ్ బై చేయి. అమౌంట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ యాడ్ చేయి. పదకొండు లక్షల నలభై రెండు వేలకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత అయితే అంత చేయి.
ఊకే ఉన్నారు కదా అని చెప్పేసి పాడతారంటే ఎట్లయితుంది అది? మాకు కూడా ఆదాయం చూసుకోవాలి కదా సార్.
మీకు ఆదాయం చేస్తే బాబు చెప్పినట్టు చేయి.
సార్, ఇప్పుడు ముప్పై లక్షలు పోయేది అరవై లక్షలు.
అది మొన్న కిసాన్ చేసినా కూడా అట్లే చేస్తాడు దశ. మొన్నే కిసాన్ చేసిన.
ఏడు లక్షల యాభై వేలు రెండున్నర సరి. అశ్వత్ నారాయణ గారి పాట ఏడు లక్షల యాభై వేలు మూడోసారి.
అన్నా, అన్నా, అన్నా. అన్నా, అందరూ రాండి అన్నా, సంతకాలు పెడతారు.